హాయ్ అండి, టుడే స్పెషల్ బొరుగుల Uggani అండి. ఒక ప్యాకెట్ బొరుగులు తీసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్. ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, రెండు టమాటో, ఒక టెన్ గ్రీన్ చిల్లీ అండి. నానబెట్టి పెట్టుకున్న చింతపండు, పప్పుల పొడి, బొరుగులండి. బొరుగులు నేను ఒక బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు దానికి వాటర్ వేసుకుని నానబెట్టుకుందామంటండి. కొద్దిగా వాటర్ ఎక్కువే వేసుకోవాలి. ఆ బొరుగులన్నీ బాగా ప్రెస్ చేసుకుని ఇలా వదిలేద్దామండి. మనం ఇప్పుడు ఆనియన్ తర్వాత అంతా రెడీ అయ్యేలోగా ఈ బొరుగులు నానుతాయి. ఒక బౌల్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాల, జీలకర్ర ఇలా చిటపట్లు ఆడినాయి కదా, ఇప్పుడు ఆనియన్ వేసుకుందామండి. కరివేపాకు, అలాగే గ్రీన్ చిల్లీ వేసుకుందాం. Tomato, onion, green chilli, tomato, కరివేపాకు ఇవన్నీ వేసుకొని కొద్దిగా బాగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఫ్రై అయింది కదా. ఇప్పుడు సాల్ట్ అండి, రుచికి సరిపడినంత సాల్ట్ నేను ఇప్పుడే వేసేస్తున్నాను. సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, బాగా మగ్గింది కదా టమాటో ఆనియన్ అన్నీ. ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఒకటిన్నర స్పూన్ పసుపు. పసుపు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందామండి, పచ్చివాసన అంతా పోయే వరకు. చూడండి, ఇలా బాగా అంతా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందామండి. ఇందాక నానపెట్టుకున్నాను కదా చింతపండు, అదంతా బాగా పిసికేసి దాని పులుసు తీసుకున్నానండి. ఈ పులుసు అంతా వేసి ఒకసారి కలుపుకొని ఇలాగా బాగా ఒక ఐదు నిమిషాలండి, ఒక ఐదు నిమిషాలు మగ్గిద్దాం ఈ పచ్చివాసన అంతా పోయే వరకు. చూడండి, పులుసు అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇంకా ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేద్దామండి. ఇప్పుడు ఈ తిరువాత రెడీ అయింది కదా, పులుసు తిరువాత. అందులో మనం ఇందాక నానపెట్టుకున్న బొరుగులు అవి బాగా నానిపోయినాయి. అవన్నీ బాగా ఇలా నీళ్ళన్నీ బాగా గట్టికి పిండేసి ఆ బౌల్లో వేసుకుందామండి. చూడండి, బొరుగులన్నీ వేసుకున్నాం కదా.
పప్పుల పొడి వేసేసి ఇలా మిక్స్ చేసుకుందామండి. బాగా అంతా ఒకసారి బాగా ఇలా కలుపుకుందామండి. ఆ పులుసు, బొరుగులు, పప్పుల పొడి అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి అంతా బాగా నీట్గా కలుపుకుందామండి. చూడండి, ఇలా అంతా మిక్స్ చేసుకున్నాం కదా. ఇంకా బొరుగుల ఉగ్గాని అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఈవినింగ్ స్నాక్స్కి, మార్నింగ్ టిఫిన్కి, ఎవరైనా ఉపవాసం ఉన్నప్పుడు ఈ బొరుగుల ఉగ్గాని చాలా బాగుంటుందండి.